హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. February second two thousand twenty five two two portal open అయిన రోజు. మీరు రేపు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ఈ రెండు పదాలను ఇరవై రెండు సార్లు రాస్తే చాలు. రెండు రోజుల్లో మ్యాజిక్ లాగా మీకు శుభవార్తలు వింటారు. Shyamal navartrulu, వసంత పంచమి తిథి, సరస్వతీదేవిని మనం పూజిస్తాము. పంచమి తిథి రోజున వారాహి అమ్మను పూజిస్తాము. law of attraction లో two two portal day open అయిన రోజు February second two thousand twenty five, date two month two. ఒక నెంబర్ పదే పదే రిపీట్ అయిన రోజు మనకు మ్యాజిక్ డే, ఏంజల్ డే కలిసి వచ్చిన రోజని చెప్తాము. ఇది స్పెషల్ డే. ఇలాంటి రోజును మనం అస్సలు మిస్ అవ్వకూడదు. ఎటువంటి రూల్స్ లేవు. మీరు ఇంట్లో అయినా చేయవచ్చు, ఆఫీస్లో అయినా చేయవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళైనా చేయవచ్చు, nonveg తిన్నవాళ్ళైనా చేయవచ్చు. మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు స్టార్ట్ చేస్తే చాలు. ఇది బెస్ట్ టైం. అది మిస్ అయిపోయాము అన్నవాళ్ళు రాత్రి పన్నెండు గంటల్లోపు చేయవచ్చు. మధ్యాహ్నం రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు స్టార్ట్ చేయండి, లేదా డే టైంలో అయినా రాసుకోండి. ఒక వైట్ పేపర్ లేదా చిన్న బుక్కును తీసుకోండి. Red colour, green colour pen కానీ స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ తీసుకోండి. చక్కగా ఫేస్ వాష్ చేసుకుని రిలాక్స్ అవ్వండి. మీ ఇష్ట దైవాన్ని, మీ కుల దైవాన్ని, universe ని ప్రార్థించండి. మీ కోరికను చెప్పుకోండి. పేపర్ మీద ట్వంటీ టూ నెంబర్స్ రాసేసుకోండి. రాసుకున్న తర్వాత ఈ పవర్ఫుల్ ఇటాలియన్ స్విచ్ వర్డ్ని చెప్తూ రాయండి. Abbondanza count, abbondanza count, abbondanza count, abbondanza count, abbondanza count. ఇది ఇటాలియన్ స్విచ్ వర్డ్. అపరిమితమైన ధనం అనేది వచ్చి చేరుతూనే ఉంటుంది. మీకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు వచ్చి చేరుతూనే ఉంటుంది. తర్వాత ఈ పేపర్ని ఫోల్డ్ చేసి మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, లేదా మీ బీరువాలో కానీ ఉంచండి. తర్వాత ఈ పేపర్ని అలాగే ఉంచవచ్చు. డ్యామేజ్ అయిన తర్వాత పారే నీటిలో వేసేయండి. స్వస్తి.